శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 16వ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగం నుండి 20 మనం 7వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ప్రవృత్తిం చ నివృత్తిం చ జనాన విదురాసురా న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. భగవానుడు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, అసుర స్వభావము గల జనులు ధర్మ ప్రవృత్తిని గాని అధర్మ నివృత్తిని గాని ఎరుగరు. వారి ఇందు శుచిత్వము గాని ఆచారం అనగా సత్కర్మ అనుష్ఠానము గాని సత్యము గాని ఉండనే ఉండవు అని చెప్తూ ఉన్నాడు. ఎందుచేత ఈ యొక్క అసుర స్వభావం అనేది వారిని పతనం చేస్తుంది. వాస్తవానికి మనిషికి ఈ యొక్క గుణముల యొక్క ప్రభావమే పతనం చేస్తూ ఉంది, జన్మములకు కారణం చేస్తూ ఉంది. ఈ గుణములు అభివృద్ధి చెందడానికి ఆహారం ప్రధానం. ఆహారము వలన గుణము, గుణము వలన ప్రవర్తన, ఆ ప్రవర్తన ఫలితమే మనిషి జన్మలకు జన్మరాహిత్యమునకు కారణం. ఈ కీలు ఎరిగినటువంటి వాడు ఆహార నియమములందు ఆలోచన నియమవాళి యందు అన్నిటిలో కూడా ఆచితూచి శాస్త్రీయ ధర్మమును అనుసరించి గురువాక్య నిష్ఠాగరిష్ఠులై ఉంటారు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉంది. అసుర స్వభావయుతులు ధర్మ కార్యములను చేయుటును గాని అధర్మ కార్యముల నుండి మరలుటు గాని ఎరుగరు. ఒకరు చెప్పినను వినరు. వీరు అధములు. తమ తప్పిదనమును గూర్చి మరి ఒకరు చెప్పినప్పుడు దానిని మార్చుకుని వారు మధ్యములు. అసలు తప్పిదమే చేయని వారు ఉత్తములు. ఈ శ్లోకమున అధములను గూర్చియే చెప్పబడినది. మరియు ప్రవృత్తి నివృత్తి అని ఇచ్చట రెండు తెలుపబడినవి. ఇచ్చట ప్రవృత్తి అనగా చేయదగినదనియు, నివృత్తి అనగా విడిచిపెట్టదగినది అనియు అర్థము. రెండిటిని విజ్ఞుడు తెలుసుకొని ఉండవలెను. అనగా దైవ సంపద కార్యములు, దైవ గుణములు మున్నగు గ్రాహ్య వస్తువులను గూర్చియు, విషయ సేవనము, అధర్మ కార్యములు, అసుర గుణములు మున్నగు త్యాజ్య వస్తువులను గూర్చియు ఎరిగి ఉండవలెను. అసుర స్వభావయుతులు వాని నెరుగరని ఇట చెప్పబడినది.
అసుర స్వభావుల కొన్ని లక్షణములను పేర్కొనుచున్నాడు భగవానుడు. వారు ధర్మ ప్రవృత్తి గాని పాప నివృత్తి గాని ఎరుగరు. శుచిత్వము కాని ఆచారము సత్యము వారి యందుండవు. వీళ్ళు అసుర స్వభావము కలిగినటువంటి వారు. ఈ అసుర స్వభావం అనేది స్వతహాగా అది వచ్చిందా అంటే కాదు. నీ యొక్క సంకల్ప బలమే, నీ యొక్క ప్రవర్తన బలమే అసుర సంపదైనా పెరుగుతుంది, దైవిక సంపదైనా పెరుగుతుంది. దైవిక సంపదను పెంచుకునే ఎందే నీ యొక్క యత్న ప్రయత్నములు ఉండవలెను కానీ ఆసురిక సంపదలు పెంచుకునే అందు కాదు. ఈ యొక్క తప్పిదనము తెలియబడాలి అంటే సజ్జనుల సాంగత్యము చేసి సద్గురుమూర్తి కరుణా కటాక్షము వలన ఎరిగి అందులో శాస్త్రీయమైనటువంటి ఆచరణ యోగ్యమైనటువంటి కార్యక్రమములు ఎన్నుకున్నప్పుడు దైవిక సంపద తానంతట అదే పెరుగుతుంది. దైవిక సంపద పెరిగినప్పుడు ఆసురిక గుణములన్నీ తనంతట అవే నశింపబడుతూ ఉంటాయి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.